Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు దేశ విదేశాలకు చెందిన వివిధ కంపెనీలు ఆసక్తి చూపిస్తూ ఉన్నాయి. వివిధ కంపెనీల ప్రతినిధులతో వరుస సమావేశాలతో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. ఆయన సమక్షంలో పలు కంపెనీలు ఎంఓయూలు కుదుర్చుకుంటూ ఉన్నాయి. తాజాగా సీఎం రేవంత్ రెడ్డితో గోద్రేజ్ జెర్సీ సంస్థ executive vice chairman Firoz Shah Godrej, group president Rakesh Swami సమావేశమయ్యారు. హైదరాబాద్లో తమ సంస్థ విస్తీర్ణపై ఫిరోజ్ గోద్రేజ్ సీఎంతో చర్చించారు. పాలు, ఎఫ్ఎంసీజీ, రియల్ ఎస్టేట్ విభాగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆ సంస్థ ఆసక్తి కనబరిచింది. మరోవైపు Sumadhura groups, T C C I Taiwan group Telangana ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. దేశ ఎకనామీ చరిత్రలో లేని అత్యంత భారీ లక్ష్యాన్ని రెండు వేల నలభై ఏడు కోసం నిర్దేశించుకున్నామని, తెలంగాణను ఇన్నోవేషన్ క్యాపిటల్గా తీర్చిదిద్దే లక్ష్యంతో ఉన్నట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా రెండో రోజు మూడు ట్రిలియన్ డాలర్ల ఎకనామీ లక్ష్యం కోసం మూలధనం, ఉత్పాదకత పెంపు అంశంపై సెషన్ నిర్వహించారు. దీనిలో భట్టి విక్రమార్కతో పాటు విజన్ డాక్యుమెంట్లో కీలక పాత్ర పోషించిన professor Prasanna Tatri, I S B faculty Aditya, పారిశ్రామికవేత్త పరశురాం పాక, ఐఏఎస్ అధికారి కృష్ణభాస్కర్ పాల్గొన్నారు. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు కేవలం డాక్యుమెంట్ కాదు, భవిష్యత్తు కోసం తాము చేస్తున్న ప్రతిజ్ఞ అని ఉప ముఖ్యమంత్రి అన్నారు. తెలంగాణ ఎకనామీ ప్రస్తుతం దాదాపు నూట ఎనభై ఐదు బిలియన్ డాలర్ల వరకు ఉందని చెప్పారు. త్రీ ట్రిలియన్ డాలర్లు చేసేందుకు ఇరవై రెండు ఏళ్లలో పదహారు రెట్లు పెరగాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం హయాంలో ఫ్రీ హోల్డ్ హక్కులు కల్పించిన అసైన్డ్ భూములపై ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టి సారించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ఎనిమిది ఎకరాల అసైన్డ్ భూముల వివరాలను క్షుణ్ణంగా పునర్పరిశీలించిన రెవెన్యూ శాఖ అధికారులను ఆయన ఆదేశించారు. మంగళవారం అమరావతిలో రెవెన్యూ శాఖ పనితీరుపై ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్, సీసీఎల్ఏ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఫ్రీహోల్డ్ విధానంతో పాటు ఇరవై రెండు ఏ రీసర్వే, ఆదాయ కుల ధృవీకరణ పత్రాలు, ప్రజా సమస్యల పరిష్కారం వంటి కీలక అంశాలపై ఈ సమీక్షలో చర్చించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలనను బలోపేతం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్కు చెందిన ఎనిమిది మంది ఐఏఎస్ అధికారులను ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు కేటాయిస్తూ కేంద్ర సిబ్బంది శిక్షణ వ్యవహారాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అధికారికంగా లేఖ ద్వారా సమాచారం అందించారు. దేశవ్యాప్తంగా ఈ బ్యాచ్ల్లో మొత్తం నూట డెబ్బై తొమ్మిది మంది ఐఏఎస్లుగా ఎంపిక కాగా వారిలో ఎనిమిది మందిని ఏపీకి కేటాయించారు. రాష్ట్రంలో పరిపాలనను మరింత వేగవంతం చేసి ప్రభుత్వ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేసేందుకు ఈ కొత్త అధికారులు దోహదపడనున్నారు. త్వరలోనే వీరంతా రాష్ట్ర ప్రభుత్వంలో విధుల్లో చేరనున్నారు. Congress parliamentary party vice person Sonia గాంధీకి ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు మంగళవారం నోటీసులు జారీ చేసింది. భారత పౌరసత్వం పొందడానికి మూడేళ్ల ముందే అంటే పంతొమ్మిది వందల ఎనభైలోనే ఆమె పేరు ఓటర్ల జాబితాలో చేరిందన్న ఆరోపణలపై దాఖలైన క్రిమినల్ రివిజన్ పిటిషన్ను న్యాయస్థానం విచారణకు స్వీకరించింది. ఈ వ్యవహారంపై సోనియా గాంధీతో పాటు ఢిల్లీ పోలీసులకు కూడా నోటీసులు పంపింది. వికాస్ త్రిపాఠి అనే వ్యక్తి ఈ పిటిషన్ను దాఖలు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్లో సోనియా గాంధీకి భారత పౌరసత్వం లభించగా అంతకుముందే పంతొమ్మిది వందల ఎనభైలో న్యూఢిల్లీ నియోజకవర్గ ఓటర్ల జాబితాలో ఆమె పేరును చేర్చారని పిటిషనరు ఆరోపించారు. ఫోర్జరీ, తప్పుడు పత్రాలు సమర్పించడం వల్లే ఇది సాధ్యమైందని, దీనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోరారు. అయితే ఈ పిటిషన్ను మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు సెప్టెంబర్ పదకొండున కొట్టివేసింది. దేశంలో అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో కార్యకలాపాలు క్రమంగా సాధారణ స్థితికి చేరుకుంటున్నాయని, అయితే ప్రణాళిక లోపాల కారణంగా ప్రయాణికులకు కలిగించిన తీవ్ర ఇబ్బందులకు సంస్థను బాధ్యుల్ని చేస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. మంగళవారం లోక్సభలో ఆయన మాట్లాడుతూ నిబంధనలు పాటించని ఏ ఎయిర్లైన్స్ సంస్థను ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఈ సంక్షోభం నేపథ్యంలో Directorate General of Civil Aviation ఇండిగోకు show cause నోటీసులు జారీ చేసిందని, దీనిపై సమగ్ర విచారణ జరుగుతుందని మంత్రి తెలిపారు. నివేదిక ఆధారంగా కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆధార్ కార్డు వినియోగదారులకు భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ శుభవార్త చెప్పింది. ఆధార్ కార్డులోని వివరాలను సవరించుకోవడానికి ఇకపై సేవా కేంద్రాలకు వెళ్లే అవసరం లేకుండా ఇంట్లో నుంచే మార్పులు చేసుకునేందుకు వీలుగా ఒక కొత్త మొబైల్ యాప్ను అందుబాటులోకి తెచ్చింది. ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీతో పనిచేసే ఈ యాప్ ద్వారా కీలకమైన వివరాలను సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ కొత్త యాప్లో మొబైల్ నంబర్ను మార్చుకునే సదుపాయాన్ని యుఐడిఏఐ లైవ్ చేసింది. వినియోగదారులు తమ స్మార్ట్ ఫోన్లో ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకొని ఫేస్ అథెంటికేషన్ ద్వారా తమ గుర్తింపును ధృవీకరించుకోవాలి. ఆ తర్వాత డెబ్బై ఐదు రూపాయల ఫీజును చెల్లించి కొత్త మొబైల్ నంబర్ను అప్డేట్ కోసం రిక్వెస్ట్ పంపించవచ్చు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత సుమారు ముప్పై రోజుల్లోగా కొత్త నంబర్ ఆధార్తో లింక్ అవుతుంది. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందానికి సంబంధించి భారత్ అమెరికా చర్చలకు సిద్ధమవుతుండగా ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత్ నుంచి దిగుమతయ్యే బియ్యంపై అదనపు సుంకాలు విధించాలనే యోచనలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉన్నట్లు తెలుస్తోంది. చౌకైన విదేశీ వస్తువులు అమెరికా ఉత్పత్తిదారులను దెబ్బతీస్తున్నాయని అక్కడి రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో ట్రంప్ అదనపు సుంకాల గురించి యోచిస్తున్నట్లు మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. అమెరికా రైతుల కోసం పన్నెండు బిలియన్ల డాలర్లు బెయిల్ అవుట్ ప్యాకేజీ ప్రారంభానికి వైట్ హౌస్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఇందులో పాల్గొన్న ట్రంప్ మాట్లాడుతూ పలు దేశాలు చౌక ధరలకే బియ్యాన్ని అమెరికా మార్కెట్లోకి డంప్ చేస్తున్నాయంటూ వస్తున్న వాదనలను తమ ప్రభుత్వం పరిశీలిస్తుందని, ఈ సమావేశంలో పాల్గొన్న కొందరు రైతులు సబ్సిడీ బియ్యం దిగుమతులు అమెరికా మార్కెట్లను దెబ్బతీస్తున్నాయని, దేశీయ ధరలను తగ్గిస్తున్నాయని వాదించారు. దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.